నార్సింగ్ మండలం షేరిపల్లి గ్రామానికి చెందిన ఎనిమిది మంది తమకు ప్రభుత్వ భూమి కేటాయించాలని అఖిలపక్ష నాయకుల ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ గ్రేసీబాయికి వినతి పత్రాన్ని అందజేశారు. తాము నిరుపేదలమని, తమకు బతుకుదెరువు కోసం కనీసం గుంట భూమి కూడా లేదని, తమ గ్రామ శివారులో ఉన్న సర్వే నెంబర్ ఎనభై ఎనిమిదిలో గల ప్రభుత్వ భూమిలో కొంత భూమి కేటాయిస్తే వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగించుకుంటామని, తమను ప్రభుత్వం అధికారులు ఆదుకోవాలని స్థానిక తహసీల్దార్కు విన్నవించుకున్నారు.
గ్రామంలోని భూమి లేని నిరుపేదలందరం కలిసి ఈరోజు అందరూ కలిసి ఈరోజు అప్లికేషన్ ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. దాని విషయానుసారం ఏంటంటే, ఒక్క గుంట కూడా భూమి లేని రైతులు మా షేరిపల్లి గ్రామ శివారులో గల ఎనభై ఎనిమిది సర్వే నంబర్లో ఖాళీగా ఉన్నటువంటి ఒక స్థలాన్ని ఈ యొక్క భూమి లేని నిరుపేదలకు కేటాయించి వారికి ఏదైనా భూ సహాయం చేయాలని ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాని ద్వారా వీళ్ళు కొనుగోలు చేసుకొని వీళ్ళ కుటుంబాలు వీళ్ళు కొంచెం ఆర్థికంగా ఎదగడానికి చేదోడు వాదోడు పడతాయి. అదేవిధంగా రైతు బీమా కూడా వర్తిస్తుందనే ఉద్దేశంతో ఒక ఎంఆర్ఓ గారికి కలిసి అన్ని అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది. దీనికి ఎంఆర్ఓ గారు కూడా పైకి సానుకూలంగా స్పందించి పైకి పంపిస్తామని చెప్పడం జరిగింది. కావున ప్రభుత్వం తరఫున ఏదైనా వీళ్ళకు ఖచ్చితంగా సాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దాన్ని అందరికీ చేరే వరకు కూడా మేము వీళ్ళ బాధితులందరూ
మాకు మాకు షేర్పల్లి గ్రామంలో మా గాడిగుడ్డ దగ్గర ఎనిమిది ఎనిమిది సర్వే నెంబర్లో మన అసైన్మెంట్ భూమి, గవర్నమెంట్ భూమి ఉంది. మా గరీబోళ్ళకు అంత ఎంతో కొంత మాకు జీవనాధారానికి ఎంతో కొంత చూపించాలని మీ ప్రభుత్వానికి దరఖాస్తు ఇవ్వడం జరిగింది ఎంఆర్ఓ ఆఫీస్లో. మాకు ఎంతో కొంత ఇస్తే మేము మా జీవనాధారానికి ఎంతో కొంత మాకు సహాయపడ్డారని అని చెప్పేసి మేము దరఖాస్తు.
చేరుపల్లి గ్రామం విలేజ్. మాకు భూమి భూమి లేదు. భూమి లేనందువల్ల ఎటువంటి గుంట భూమి లేదు కాబట్టి మేము మండలికి వచ్చి దరఖాస్తు చేయడం జరిగింది. కావున ఇంకా గవర్నమెంట్ దయతలిచి మాకు ఎంతో కొంత మాకు ఆర్థిక సాయం భూమిని మాకు కేటాయించగలరని కోరు.
పొలం లేదు, మేము గరీబోళ్ళము. మీ అందరి దయ వలన మాకు ఒక పది గుంటలు ఇస్తే మేము బతుకుతామని మేము ఇక్కడ దాకా వచ్చినాము. సేరుపల్లి శివారు. మేమందరము లేనోళ్ళము ఇక్కడ వచ్చినాము. మీ అందరి దయ అంటే మాకు భూమి ఇవ్వగలరు. ఎంఆర్ఓకు దరఖాస్తు ఇవ్వగలిగింది.